Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి వీడియోతోటి మీ అందరి ముందుకు వచ్చానండి. అదేంటి అని అంటే, ఎవరైనా సరే సింపుల్గా blouse cutting నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి చక్కగా ఇంట్లోనే ఒక్క వీడియోతే అర్థమైపోయేలాగా blouse cutting అనేది ఉంటుందండి. టేప్ మెజర్మెంట్ కాదు, మనకి మంచి ఆది బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ఆ బ్లౌజ్ని బట్టి మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది సూపర్ మెథడ్ అనమాట ఇది. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ పీస్ తీసుకుని ఒక్క ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు పెట్టుకోవాలి. క్లాత్ కంచులు ఉంటాయి చూసారా, కోరాలు, అంచులు మనకి ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోవాలి. మనకి మంచిగా సెట్ అయిన ఆది బ్లౌజ్ ఉంటే ఇది చాలా ఈజీ మెథడ్ అండి. బేసిక్స్ కూడా తెలియని వాళ్ళకి సింపుల్గా ఇంట్లో ఉంటూ చక్కగా blouse cutting అనేది చేసుకుని మీ ఓన్గా మీరే స్టిచ్ చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఈ క్లాత్ చివరన హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, ఆ హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బ్లౌజ్ని, కొలత బ్లౌజ్ ఏదైతే ఉంటుందో కొలత బ్లౌజ్ని ఒక ఫోల్డ్ చేసుకుని ఉంచుకోవాలి. నడుము బెల్ట్ వేస్తాం కదా మనము బ్లౌజ్కి నడుము దగ్గర కుట్టేదానికి, దానికోసం ఒక పావించు మార్జిన్ అనేది డ్రా చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్, బ్యాక్ నెక్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది క్లాత్ ఫోల్డింగ్ మీద కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ నడుము ఎడ్జ్ ఏదైతే ఉంటుందో నడుము ఎడ్జ్ని కూడా మనము స్టార్టింగ్లో ఫస్ట్ లైన్ కాకుండా సెకండ్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ సెకండ్ లైన్ పైన కరెక్ట్గా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత చేతితోటి ఇలా టైట్గా పట్టి షోల్డర్స్ని స్ట్రైట్గా లాగాలి. బ్లౌజ్ని స్ట్రైట్గా పెట్టడమే, షోల్డర్ దగ్గర ఇలా పట్టుకుని స్ట్రైట్గా పెట్టుకుంటే మీకు ఈజీగా మీ కొలత బ్లౌజ్ ఏ మెజర్మెంట్స్ అయితే ఉందో అదే యాజ్ it is measurements అనేటివి వచ్చేస్తాయి. ఓకే, చూడండి, అంతే. మనము బ్లౌజ్ని పాక్కుపోయినట్లుగా పెట్టుకోకుండా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మన భుజం ఎక్కడికైతే ఉందో లెంత్ భుజం దగ్గరకు ఒక మార్క్ చేసి కుట్టు కోసం అదనంగా అంటే ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనము ముందు భాగాన్ని వెనక భాగాన్ని కలిపి షోల్డర్ జాయింట్ చేసుకున్నప్పుడు కుట్టు కోసం అనమాట. తర్వాత ఈ షోల్డర్ ఎంత వెడల్పు ఉందో కరెక్ట్గా వెడల్పు దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒక పావించ్ పెట్టండి. అలాగే నెక్ డీపు, ఇక్కడ వీపు ఎక్కడికైతే ఉందో కరెక్ట్గా అక్కడికి ఒక మార్క్ పెట్టండి. ఒక పావించు పై వైపుకి మార్క్ చేసుకోండి. తర్వాత షోల్డర్ వెడల్పు చూసుకోవడం కోసం ఇక్కడ మనకి హ్యాండ్ జాయింట్ చేసి ఉంటుంది కదా షోల్డర్కి, కరెక్ట్గా జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఒక పావించు హ్యాండ్ వైపుకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఓకే, మీరు ఎటువైపుకి ఎక్కువ పెడుతున్నాము అనేది అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ చంక కుట్టు ఏదైతే ఉందో కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కోసం పై వైపుకి హ్యాండ్ వైపుకి ఒక పావించ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా. అలాగే నడుము లూజు బ్లౌజ్ ఎంత లూజ్ ఉందో కూడా మార్క్ చేసుకోండి. ఈ చివరన నడుము లూజ్ కరెక్ట్గా ఎక్కడికైతే ఉందో, కరెక్ట్గా క్లాత్ ఎక్కడికైతే ఉందో కొలత బ్లౌజ్ అక్కడికి ఒక మార్క్ చేయండి. తర్వాత మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో డాట్ కుట్టేసి ఉంటుంది కదా, ఆ డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. మీకు అంతా ఇంత తెలియదు కదా అన్నట్టు నేను టేప్ తోటి ఎన్ని ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి అనేది చూపిస్తున్నానండి. మనం డాట్ కోసం ఎక్స్ట్రా పెట్టిన 1 ఇంచ్ ఏదైతే ఉందో దానికి పైన ఈ చంక లూజ్ దగ్గర పెట్టిన మార్కింగ్ వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ అనమాట. అది దానికి స్ట్రైట్గా లైన్ వేసాం. తర్వాత కుట్టు కోసం ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు ఉండేలాగా పెట్టేసుకోండి. ఓకే, మీకు కొంచెం తక్కువ ఖర్చులు కావాలంటే 1 ఇంచు కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి ఇది. ఒకే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది బ్లౌజ్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే మనం కావాలంటే ఈ చంక రౌండ్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు ఇలా ఫింగర్తో నొక్కి పెట్టి సేమ్ అదే ప్లేస్లో ఒక మార్కింగ్ కూడా చేసుకుని చంక రౌండ్ షేప్ అయితే ఇవ్వచ్చండి. లేదు డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టిన ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా కొలతలు ఏవైతే మనం ఆది బ్లౌజ్ని పెట్టామో వాటన్నిటిని కూడా ఇక్కడ కలుపుకోవాలి. ఏదైతే మనము ఎక్స్ట్రాగా పెట్టాం కదా, ఎగ్జాక్ట్ మార్కింగ్ కాకుండా ఎక్కువగా పెట్టిన మార్కింగ్లని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్దేమో నెక్ రౌండ్ వస్తుందండి, ఇదేమో చంక రౌండ్ వస్తుంది అన్నట్టు. ఒకవేళ మీకు చంక రౌండ్ కరెక్ట్గా రాలేదు అని డౌట్ వచ్చినప్పుడు ఈ కార్నర్లో చిన్న సైజ్ అయితే 1 ఇంచు, పెద్ద సైజ్ అయితే 1.5 ఉండేలాగా చూసుకోండి. ఓకే, సారీ, చిన్న సైజ్ అయితే 1.25 ఇంచు, పెద్ద సైజ్ అయితే 1.5 ఇంచులు ఉండేలాగా చూసుకోండి. చాలా ఈజీ మెథడ్ అండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం పెట్టిన చంక రౌండ్ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ చంక రౌండ్ షేప్ కూడా ఇచ్చేసాం కదా. ఇది స్క్వేర్ నెక్ బ్లౌజేనండి, ఆది బ్లౌజ్ కాబట్టి నేను స్క్వేర్ నెక్కే ఉంచుతున్నాను. ఒకవేళ మీకు రౌండ్ కావాలి అంటే ఆ కార్నర్లో జస్ట్ చిన్న రౌండ్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆ బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ అనేది లేదా స్క్వేర్ నెక్ అనేది కట్ చేయకుండా డైరెక్ట్గా బ్లౌజ్ పొడవు, చంక రౌండ్ ఈ సైడ్ మొత్తం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది బిగినర్స్కి. అంటే ఎక్కువ తక్కువ అవ్వడము లేదా ఫ్రంట్ ఎక్కువ అయిపోవడము తక్కువ అయిపోవడము జరుగుతుంది అనమాట. అలా కాకుండా ఏం చేస్తారంటే మీరు నెక్ కట్ చేయకుండా ఉంచేసుకోండి. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే చాలా ఈజీగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో ఆ ఫోల్డింగ్ అలాగే ఉంచేసి ఒక చివరన ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ముందే ఏదైతే ఫోల్డింగ్ ఉంటుందో దాన్ని మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకోవాలంతే. ఇప్పుడు క్లాత్కి చివరన ఫస్ట్ ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా, 4 మడతల మీద ఉంటుందండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం చేస్తుంది నార్మల్ బ్లౌజ్, అంటే లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, కాబట్టి కింది వైపున చేతి పని చేసుకుంటాం కదా, హెమ్మింగ్ ఫోల్డ్ పెట్టి దానికోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి అయితే అక్కర్లేదు, 1 ఇంచ్ పెట్టక్కర్లేదు.
నార్మల్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా మన కొలత బ్లౌజ్ యొక్క ఈ హ్యాండ్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్ హ్యాండ్ కూడా ఇలా బ్యాక్ పార్ట్ పైకి ఉండేలాగా చూసుకుని ఒక్క హ్యాండ్ని మాత్రమే తీసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఈ హ్యాండ్కి ఇది వచ్చి సైడ్ చంక ఎడ్జ్ కదా, ఇది నేను ఎటువైపుకి ప్లేస్ చేస్తున్నాను అనేది చూడండి. షోల్డర్ కుట్టు దగ్గర ఉన్నటువంటి హ్యాండ్ ఫోల్డింగ్ని మన క్లాత్ ఫోల్డింగ్ మీద కరెక్ట్గా ప్లేస్ చేయాలి. అలాగే హ్యాండ్ చివరి లూజుని ఈ లైన్ పైన ఇలా పెట్టేసేయాలి. ఓకే, ఇలా పెట్టిన తర్వాత హ్యాండ్ని టైట్గా ఇలా లాగేసేయండి. నేను ఎలా పెడుతున్నానో అలాగే సేమ్ అటు ఇటు ఎక్కువ తక్కువ జరగనివ్వకుండా కరెక్ట్గా ప్లేస్ చేసి ఇప్పుడు హ్యాండ్ చివరి లూజ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. తర్వాత ఈ హ్యాండ్ పొడవు ఇక్కడ చంక కుట్టు, సారీ భుజం కుట్టు తెలుస్తుంది కదా మనకి, జాయింట్ హ్యాండ్కి షోల్డర్కి మధ్య జాయింట్ కుట్టు ఉంటుంది కదా, దానికన్నా ఒక పావించ్ ఎక్స్ట్రాగా పై వైపుకి అంటే షోల్డర్ వైపుకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ చంక కుట్టు ఉంది కదా, చంక కుట్టు దగ్గర కరెక్ట్గా ఒక మార్క్ చేసి ఇటు పై వైపుకి ఇంకొక పావించ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా ఎడ్జ్ల వైపుకి పొడిగించుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ ఎంత లూజ్ అయితే ఉందో సేమ్ అదే విధంగా మనం హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే మనకి హ్యాండ్తో పని లేదు, హ్యాండ్ అయితే తీసేయచ్చు. తర్వాత స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు 1.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 1.5 ఇంచుల లూజ్ అయితే పెట్టుకోవాలి. ఈ చివరన ఇలా క్రాస్గా మార్కింగ్స్ వేసుకోండి మనం 1 ఇంచ్ పెట్టిన దగ్గర. ఇప్పుడు హ్యాండ్ కొలత బ్లౌజ్ తీసేసి హ్యాండ్ యొక్క పొడవు మార్కింగ్ దగ్గర 1.5 ఇంచులు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి. ఏ సైజ్ బ్లౌజ్కైనా 1.5 ఇంచులే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా మనము హ్యాండ్ చంక లూజ్ మార్కింగ్కి ఇలా కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. డౌన్గా ఇలా వంపుగా డ్రా చేయాలి. ఓకే, మరి క్రాస్గా ఉండకూడదు. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఎక్సెస్గా ఉన్నదంతా కూడా నీట్గా కట్ చేసేయాలి. హ్యాండ్కి కింద 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రాగా మనము చేతి పనికి, అక్కడ ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్ యొక్క ఈ మిడిల్ టక్స్ కూడా పెట్టుకోవాలి. పైన లెంత్ దగ్గర ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. చాలా సింపుల్ కదా. అలాగే ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. దానికోసం ఈ ఓపెన్స్ ఉన్న క్లాత్ని మనకి కటింగ్ వీలుగా ఉండడం కోసం మన వైపుకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసిన బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటామండి. ఫస్ట్ ఈ చివరన 2 ఇంచుల క్లాత్ని ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి.
చూడండి, చివరి నుంచి ఇలా 2 ఇంచులు గుర్తుగా పెట్టేసి ఇక్కడ వరకు ఫోల్డ్ పెట్టేసేయండి. ఓకే, పెట్టిన తర్వాత స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే స్ట్రైట్, క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుంది అని అంటే ఇక్కడ మనం కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని గమనించినట్లయితే వీవింగ్ అంతా క్రాస్ క్రాస్గా ఉంటుంది అనమాట. అంటే ఇంటూ షేప్లో అటు ఇటు క్రాస్గా ఉంటుంది. మీకు అది కూడా ఐడెంటిఫై చేయలేకపోతే ఇలా లాగితే సాగుతుంది అనమాట ఫ్రంట్ పార్ట్, అది కూడా చెక్ చేసుకోండి. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్, క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా పెట్టాలి. మనం చేస్తుంది ఇక్కడ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. కాబట్టి హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఇలా కార్నర్ వస్తుంది కదా, ఆ కార్నర్లో కరెక్ట్గా షోల్డర్ ఉండేలాగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇలా చుట్టూ కూడా మార్క్ చేయాలండి. మనకు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలి. పైన నెక్, షోల్డరు అన్నీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగానే మార్క్ చేసుకోండి. అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకొక వీడియోలో నేను పేపర్ మీద కూడా కటింగ్ చేసి చూపిస్తాను మీకు, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఇలా ఈ సైడ్ కూడా ఈ బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ ఎలా ఉందో సేమ్ అలానే ఆర్మ్ హోల్ కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ బ్యాక్ పార్ట్ని తీసేయచ్చు. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్లో చంక లోతు ఒకటి మార్క్ చేసుకోవాలి, ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసుకోవాలి. ఈ లోతు మార్క్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్కి మనము సైడ్ స్టిచ్చింగ్ ఎక్స్ట్రా పెట్టుకున్న లైన్ ఉంటుంది కదా, సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే ఈ లైన్ అనేది పెట్టుకోండి. అంటే లోతు తీసుకునేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట, ఎక్కువ ఎక్కువ లోతు తీయకుండా యూజ్ అవుతుంది. బ్యాక్ పార్ట్ చంక లోతు కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా రౌండ్ తిరిగే చోటు నుంచి ఈ విధంగా తీయాలి. అంతేగాని మనం సైడ్కి అంతా కూడా కిందికి ఇలా డౌన్ చేస్తూ మార్క్ చేసుకోకూడదు, అప్పుడు సైడ్ హెచ్చు తగ్గులు వస్తాయి. ఓకేనా? కరెక్ట్గా మనకి చెస్ట్ మార్కింగ్ ఏదైతే ఉందో ఆ మార్కింగ్ దగ్గర వరకు మాత్రమే లోతు అనేది ఉండాలి, అది దాటి ఇంకా లోతు వెళ్ళకూడదు. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలాగో మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఈ నెక్ విడ్త్ మార్కింగ్ ఉంది కదా, ఇందాక బ్యాక్ పార్ట్ని పెట్టి వేసిన మార్కింగ్, దాని దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన కొలత బ్లౌజ్ తీసుకుని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం ఈ హుక్స్లు పట్టి ఉండేటటువంటి ఫ్రంట్ పార్ట్ని ఇలా పైకి వచ్చేలాగా పెట్టి, ఓకే చూడండి, మన కొలత బ్లౌజ్కి షోల్డర్ కుట్టేసి ఉంటుంది కాబట్టి మనం చేసుకున్న ఈ షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకోండి. ఓకే, ఇది స్టిచ్చింగ్ లైన్ అన్నమాట. ఆ స్టిచ్చింగ్ లైన్ ఏదైతే మనం మార్క్ చేసుకున్నామో దాని మీద కరెక్ట్గా కొలత బ్లౌజ్ యొక్క షోల్డర్ ఉండేలాగా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ హుక్స్ల పట్టీని లైన్ వైపుకి ఇలా కొంచెం లాగాలండి, మరీ ఎక్కువగా ఇలా లాగకూడదు. అలా లాగితే మళ్ళీ మీకు షేప్ మొత్తం తేడా వస్తుంది. ఈ సైడ్ చంక లూజు వైపుకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగం ఉండేలాగా సెట్ చేసుకుని ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ దగ్గర మనకి హుక్స్ల పట్టి ఎగ్జాక్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్, ఒక పావించు పై వైపుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ని కలపకూడదండి. ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకుంటే మనకి ఇంకా మనం అనుకున్న దానికన్నా కూడా నెక్ అనేది డౌన్ అవుతుంది. మనం ఏదైతే పైకి జరుపుకుంటామో ఆ లైన్ మీదకి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఫ్రంట్ నెక్ ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లెంత్ హుక్స్ల పట్టి కాదాల పట్టి దగ్గర లెంత్ ఉంటుంది కదా, దానికోసం హుక్స్ల పట్టి నెక్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ మీద పెట్టేసి నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకే, నాలుగో హుక్ అయినా పర్వాలేదు, కాజా అయినా పర్వాలేదు. ఇప్పుడు మనకి మిగిలింది front part length. Front part length చూసుకోవడం కోసము మన ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ కుట్టేసి ఉంటుంది కదా, షోల్డర్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి మెయిన్ డాట్ పాయింట్ని ఇలా పట్టుకుని పైన ఇక్కడ షోల్డర్ దగ్గర మనము లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్కి కరెక్ట్గా మధ్యలో ఈ ఫ్రంట్ పార్ట్ని పెట్టాలి. మరీ గట్టిగా లాగకూడదండి, సాగుతుంది క్రాస్ కటింగ్ కాబట్టి. జస్ట్ నార్మల్గా ప్లేస్ చేయాలి. షోల్డర్కి ఎదురుగా స్ట్రైట్గా పెట్టాలి, పక్కకి అలా పెట్టకూడదు. ఇప్పుడు షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ కన్నా ఒక్క హాఫ్ ఇంచ్ కిందికి మనం మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ లైన్ మీదకి కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది వచ్చిందండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లైన్కి కిందికైనా రావచ్చు, పైకైనా రావచ్చు. అంటే వాళ్ళ చెస్ట్ను బట్టి ఈ లెంత్ అనేది డిపెండ్ అవుతుంది అనమాట. ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ లెంత్ ఎక్కువ వస్తుంది, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ లెంత్ తగ్గుతుంది. ఇప్పుడు మనం చెస్ట్ వెడల్పు కూడా ఈ కొలత బ్లౌజ్ నుంచే చూసుకుందాం. ఈ చెస్ట్ వెడల్పు చూసుకునేటప్పుడు ఇక్కడ హుక్స్లు పట్టి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి మెయిన్ డాట్ ఎక్కడ వరకు కుట్టిన పాయింట్ అయితే ఉంటుందో ఆ పాయింట్ వరకు ఎంత వెడల్పు ఉందో చూసుకోవాలి. దీన్ని చెస్ట్ విడత అంటాము. ఓకే, లేదా ఛాతీ వెడల్పు. ఇది వచ్చేసి 3.75 ఇంచులు ఉందండి కరెక్ట్గా ఈ స్టిచ్చింగ్ పాయింట్. ఓకే, 3.75 ఇంచులు వచ్చింది. ఈ 3.75 ఇంచులని మనము ఇటువైపు నుంచి నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేసాను చూడండి, ఆ లైన్ దగ్గర నుంచి 3.75 ఇంచులు ఇలా ఒక రెండు చోట్ల మార్కింగ్ చేసుకోండి. మార్క్ చేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్కి అటు ఇటు ఎంత మార్క్ చేసుకోవాలి, మామూలుగా అయితే మనం పెద్ద సైజు బ్లౌజులు అనుకోండి 1.5 1.5 పెడతాము. ఇదేంటంటే కొలత బ్లౌజ్ నుంచే చూస్తున్నాం కాబట్టి ఈ కొలత బ్లౌజ్కి డాట్ ఎంత కుట్టున్నారో చూసుకోవాలి. ఓకే, ఈ కుట్టిన చోట డాట్కి లోపల వైపున ఇక్కడ ఫోల్డింగ్ నుంచి కుట్టు వరకు చూసినట్లయితే ఓన్లీ 1 ఇంచు మాత్రమే ఉందండి. అంటే ఆ మిడిల్ లైన్కి అటు ఇటు కూడా 1 1 ఇంచ్ పెట్టుకోవాలి. అలాగే డాట్ లెంత్ డాట్ లెంత్ మామూలుగా అయితే 2.5 లేదా 2.75 ఇంచులు వేసేయొచ్చండి. ఇక్కడ కొలత బ్లౌజ్ నుంచి చూసినట్లయితే మనకి 2.25 ఇంచులు అలా ఉందన్నమాట. ఓకే, ఈ విధంగా డాట్ కూడా మార్క్ చేసుకుని ఇలా స్కేల్ తోటి ఈ 3 పాయింట్లని ఇలా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ సైడ్కి ఒక ఫింగర్ విడ్త్ తోటి ఒక మార్కింగ్ చేసుకోవాలి. రెండో వైపుకి కూడా ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఓకే, ఇక్కడ ఒక half inch extra loose add చేసుకుని ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకుని కట్ చేసినట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుందండి. తర్వాత మనం షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హుక్స్ల పట్టీల దగ్గర ఒక డాట్ వస్తుంది కదా, దానికోసము ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్లో సగానికి ఒక మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి మనము మెయిన్ డాట్ లెంత్ ఎంతైతే పెడతామో అంతే లెంత్ అయినా పెట్టొచ్చు, ఒక పావు ఇంచు తక్కువగా అయినా పెట్టొచ్చు, కానీ మెయిన్ డాట్ కన్నా ఎక్కువ లెంత్ పెట్టకూడదు. ఇక్కడ నేనైతే 2.5 ఇంచుల లెంత్ పెట్టాను. మెయిన్ డాట్ 2.5 ఇంచులు పెట్టాను, హుక్స్ల డాట్ కూడా 2.5 పెట్టాను. తర్వాత డాట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న టక్స్ కూడా పెట్టేశాను. ఆర్మ్ హోల్ డాట్ ఎలా వేయాలన్నది నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. ఓకే, చూడండి, నేను బ్యాక్ పార్ట్కి నెక్ పీస్ని కూడా కట్ చేశాను. మనం ఇందాక నెక్ కట్ చేయలేదు కదా బ్యాక్ పార్ట్కి, అది ఇప్పుడు చేస్తాను అనమాట. ఈ నెక్ కట్ చేసిన పీస్లో మనం హుక్స్ల పట్టీ కోసం ఒక 2 ఇంచులు, కాజా పట్టీ కోసం 2.5 లేదా 3 ఇంచులు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకున్నట్లయితే సరిపోతుందండి. సపరేట్గా దానికోసం మళ్ళీ క్లాత్ వెతకక్కర్లేదు. ఓకే, హుక్స్ పట్టీ, కాజా పట్టీ చూడండి. కాజా పట్టీ యొక్క విడత వచ్చేసి 3 ఇంచులు ఉండేలా తీసుకున్నాము. హుక్స్ పట్టీ విడత వచ్చేసి 2, 2.25 అలా ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసుకుంటున్నామండి. షేప్ బెల్ట్ కట్ చేయడం కూడా మనము అంత బ్లౌజ్ నుంచి ఎలా చేసుకోవాలో చూస్తున్నాము. ఇవి వచ్చేసి 2 లేయర్స్ మీద ఉంటుంది క్లాత్. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్కి ఫస్ట్ మనం క్రాస్ హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ కింది వైపున కూడా స్ట్రైట్ లైన్ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు మనము కింద స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి ఒక పావించు స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా మార్జిన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు డైరెక్ట్గా కొలత బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ని మనం ఇలా ప్లేస్ చేయాలి. హుక్స్లు పట్టీలు ఉన్నది స్ట్రైట్గా లైన్ డ్రా చేసాం కదా, ఇటువైపున పెట్టాము.
ఈ విధంగా పెట్టి ఇప్పుడు కరెక్ట్గా మనకి హుక్స్లు పట్టి ఈ జాయింట్ ఎక్కడైతే ఉందో షేప్ బెల్ట్ జాయింట్ దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ కింది వైపు నుంచి షేప్ బెల్ట్ లూజ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. తర్వాత ఈ సైడ్ షేప్ బెల్ట్ హైట్ ఎక్కడికైతే ఉందో దానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి. తర్వాత ఈ మధ్యలో ఇలా ఫింగర్తో నొక్కి పెట్టి ఎక్కడికైతే ఈ మధ్యలో హైట్ ఉందో అక్కడికి ఒక మార్కింగ్ స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా వదులుకోవాలండి. ప్రతిదీ కూడా మనకి కొలత బ్లౌజ్ మీద ఎక్కడైతే కుట్టుంటుందో దానికన్నా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది చూడండి. ఆ మూడు మార్కింగ్లని కలుపుతూ రౌండ్ షేప్ ఇచ్చాము. మనం ఏదైతే ఇటువైపున షేప్ బెల్ట్ హుక్స్లు పట్టి దగ్గర పెట్టి మార్క్ చేసామో అది గుర్తుండేలాగా ఉంచుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఇది షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నానండి. మీకు స్టిచ్చింగ్ వీడియోలో ఇంకా క్లియర్గా బ్లౌజ్ని ఏ విధంగా కుట్టుకోవాలి, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు కూడా జస్ట్ ఒక యూట్యూబ్లో వీడియో చూసి ఇంత ఈజీగా స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చా, బ్లౌజ్ నేర్చుకోవచ్చా అన్నట్టు ఉంటుందన్నమాట. కటింగ్ అలాగే ఉంటుంది, స్టిచ్చింగ్ అలాగే ఉంటుందండి మన వీడియోస్లో. మీరు కావాలంటే ఛానల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదైతే హుక్స్లు పట్టి దగ్గర షేప్ బెల్ట్ హైట్ పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్న కట్ పెట్టేసుకుంటే చక్కగా గుర్తుంటుంది. ఇంకా మిగిలినది మనకి బ్యాక్ బెల్ట్ పీస్ అలాగే మెడ పీసులు కట్ చేసుకుంటే blouse cutting కంప్లీట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఈ నడుము లూజు ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగానే బ్యాక్ బెల్ట్ లూజ్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం క్లాత్ ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడు కట్ చేసుకుంటాం కాబట్టి. అలాగే బ్యాక్ బెల్ట్ యొక్క వెడల్పు వచ్చేసి 1.5 ఇంచులు ఉండేలాగా చూసుకుని ఇక్కడ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేసుకుంటే మనకి రెండు పీసులుగా వస్తాయి, బ్యాక్ బెల్ట్కి సరిపోతుంది. వీటిని మనం కుట్టుకునేటప్పుడు ఇలా జాయిన్ చేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా నడుము లూజ్కి తగ్గట్టు బ్యాక్ బెల్ట్ కూడా రెడీ అయింది. ఇప్పుడు మెడ పీసులు, ఈ మిగిలిన క్లాత్లో మెడ పీసులు వచ్చేసి క్రాస్గానే తీసుకోవాలండి. క్రాస్ అంటే ఇలా లాగితే సాగుతుంది. ఓకే, ఈ మెడ పీసులు యొక్క వెడల్పు వచ్చేసరికి ఒక 1 ఇంచు 1 ఇంచు వెడల్పుతోటి పొడవుగా పీసులు కట్ చేసుకోవాలి. ఒక 3-4 కొంచెం లెంత్ ఎక్కువగా ఉండే పీసులు అనుకోండి 3-4 తీసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న పీసులు అయితే ఈ మెడ పీసులు కూడా జాయింట్స్ ఎక్కువ పడతాయి అన్నమాట. అలాగే బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కొంచెం క్లాత్ పెద్దదిగా ఉండేది తీసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ పైన ట్రై చేయండి. పెద్ద సైజు బ్లౌజులు అనుకోండి మీకు ఫస్టే కొంచెం సెట్ అవ్వాలంటే కష్టము. చిన్న సైజు బ్లౌజులు అనుకోండి ఈజీగా కట్ చేసి కుట్టడం కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ blouse cutting అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.